ఈ కైవత్తిని అగ్గిపెట్టుతో వెలిగించుకోండి. ఓం ఉద్దీప్యస్వ జాతవేదో భగ్నిరుతిమమ పశువుశ్చ మహ్యభావః జీవనం చ దిశో దిశ. అక్కడ పక్కన పడేయండి. దీంతో దీపారాధన చేయండి. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినాయోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ భక్త్యా దీపం ప్రయత్యామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాత్ ఘోరాత్ దివ్యజ్యోతిర్నమోస్తుతే. దీపారాధనం కృత్వా చాలు, ఇది ఆపేసి పక్కన పెట్టేసుకోండి.
Tomato doi
దీపారాధనం కృత్వా చాలు, ఇది ఆపేసి పక్కన పెట్టేసుకోండి.
యార్.
ఈసారి దీపం కుందకి కాస్త గంధం రాసి కుంకాన్ని బొట్టు పెట్టండి. దీపాధిష్టాన దేవతాయే నమో నమః. అలంకరణం కృత్వా ఒక పుష్పం కూడా ఆ దీపం దగ్గర వేయండి. దీపాధిష్టాన దేవతాయే నమో నమః. పుష్పాంజలిం సమర్పయామి. ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి. ఈసారి చక్కగాను ఆచమనం చేయండి ఒక చెంబుతో నీళ్ళతోటి ఆచమనం చేయమ్మా. ఆచమ్య ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషీకేశ పద్మనాభ దామోదరాయ నమః, సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరేః శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
నువ్వు ఎందుకు ఇటు చూస్తున్నావు? చూడకు, నీ పని చూసుకో.
ఈసారి రెండు నక్షత్రాలు మీ ఎడమ పక్కకు వేసేసుకోండి. అయితే ఈ పూజని దంపతియుక్తంగా చేసుకోవచ్చు లేదా ఒంటరిగానైనా చేసుకోవచ్చు. దంపతులుగా చేసుకునేవారు మీ ఆడవారి ఎడమ పక్కకి అక్షతలు వేయండి. ఒంటరిగా చేసుకునేవారు ఎవరికి వారే మీ ఎడమ పక్క అక్షతలు వేసుకోండి. ఉత్తిష్టంతో భూత పిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే. సారి ముక్కు పట్టుకోండి ఇలాగా. ఓం అంగుళ్యాగ్రే నాసికాగ్రే సంపీడ్యం పాపనాశనం ప్రాణాయామితి సంప్రోక్యం ఋషిభిః పరికల్పితం. వదిలేసి మమ అనుకోండి. యజమాన్యస్య ఉపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభేశ్వరనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే
నేను మంచిగా కనిపిస్తున్నాను.
ఉమ్.
భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమాణేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే.
సర్కస్ పూరి.
ఇప్పుడు మేము ఈ వీడియో చేస్తున్నటువంటి సంవత్సరం పేరు చెప్తున్నాం కాబట్టి మీరు ఏ సంవత్సరం అయితే పూజ చేసుకుంటున్నారో ఆ సంవత్సరం పేరు చెప్పుకోండి.
నువ్వు కానీ నువ్వు దేవుడి పూజ చేసుకో, మనస్ఫూర్తిగా చేసుకో.
అది మీకు క్యాలెండర్లో కానీ పంచాంగంలో కానీ ఉంటుంది. లేదా మేము ప్రతిరోజు దిన ఫలితాలు చెబుతాం కదా, అందులో మొట్టమొదటి పంచాంగం వస్తుంది, అందులో మీకు అన్నీ ఉంటాయి కాబట్టి చూసి చెప్పుకోండి. శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వయుజమాసే శుక్లపక్షే. ఇక్కడ మీరు ఏ తిథి రోజు అంటే పాడ్యం రోజు పూజ చేసుకుంటే పాడ్యం అని చెప్పుకోండి, విధి అయితే విధియ, తది అయితే తదియ, కాబట్టి తిథి పేరు చెప్పుకోండి. అలాగే వారం, ఆదివారం అయితే ఆదివారం అని చెప్పుకోండి, సోమవారం అయితే సోమవారం అని చెప్పుకోండి, వారం పేరు కూడా చెప్పుకోండి. వాసరే శుభ నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవంగుణ విశేషణ విశిష్టాయాం శుభజితౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రస్య.
ఈసారి నేను మీ యొక్క గోత్రాల పేర్లు ఉంటాయి కదా, ఆ గోత్రాల పేర్లు మనసులో చెప్పుకోండి. మనం కూడా గోత్రాల పేర్లు మనసులో చెప్పుకో. గోత్రస్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య గోత్రః నామధేయః ధర్మపత్ని సమేతోహం. మీ కుటుంబంలో ఉండే అందరి పేర్లు చెప్పుకోవచ్చు. మీకు ఏదైనా వ్యాపారాలు ఉంటే వ్యాపారాల పేర్లు చెప్పుకోవచ్చు. మీకు ఏదైనా ఏ ఏమున్నాయో అవన్నీ వాటి పేర్లన్నీ కూడా చెప్పుకోవచ్చు. చెప్పుకున్న తర్వాత నమస్కారం చేసుకుని నేను చెప్పినట్టు చెప్పండి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే ధనధాన్య వస్త్రరత్న కాంచనాది సకల సంపత్ ప్రాప్త్యర్థం గోమహిష్యాది పశుబాహుళ్య సిద్ధ్యర్థం అశ్వాది సకల వాహన సిద్ధ్యర్థం మతు సమీపవర్తి జనానుకూల్య సిద్ధ్యర్థం శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి శ్రీ దుర్గా పరాంబిక దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం.
మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే ధనధాన్య ఆస్నారత్న కాంచనాది సకల సంపద ప్రాప్త్యర్థం గోమహిషాది పశుబాహుల్య సిద్ధ్యర్థం అశ్వాది సకల వాహన సిద్ధ్యర్థం వధు సమీపవర్తి జనానుకూల్య సిద్ధ్యర్థం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి సిద్ధి స్వరూపిణి శ్రీ దుర్గా పరాంబిక దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం
అలాగే మీ మనసులో ఏదైతే కోరికుందో ఆ కోరిక తీరాలి అని కూడా మనసులో సంకల్పం చేసుకోండి. మనోభీష్ట ఫల సిద్ధ్యర్థం ఈసారి చెప్పండి. యథాశక్తి కుంకుమ పూజాం కరిష్యే.
యథాశక్తి కుంకుమ పూజ కరిష్యే.
ఈసారి రెండు అక్షతలు తీసుకుని నీళ్లు పోసుకుని ఆ పళ్ళలో వదిలిపెట్టండి. యథాశక్తి కుంకుమ పూజాం కరిష్యే తదంగా కలశారాధనం కరిష్యే. ఈసారి ఈ చెంబుతో నీళ్ళు ఉన్నాయి కదా, ఆచమనం చేసినవి, ఇవి పక్కన పెట్టేసుకోండి, వీటితో పని లేదు ఇంకా మనకి. ఇంకొక చెంబు ఉంది కదా, ఈ చెంబులా పెట్టుకుని దీనికి మూడు చోట్ల గంధం రాసి కుంకాన్ని బొట్టు పెట్టండి. కలసస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ తు సాగరాః సర్వే సప్తద్వీపా వసుంధర అర్గ్వేదోధ యజుర్వేద సామవేదో హయధర్వణః అంగే చ సహితాః సర్వే కలసాంబుసమాశ్రితాః. కలశే గంధపుష్ప అక్షతా నిక్షిప్య. అందులో ఓ పుష్పం తీసుకుని, ఓ పుష్పం తీసుకోమ్మా, ఆ పుష్పాన్ని గంధంలో ముంచి అక్షతలలో ముంచి చెంబులో వేసేయండి. కలసే గంధపుష్పాక్షతాన్ని నిక్షిప్య హస్తేనాచ్ఛాద్య చెయ్యలా మూతపోయండి. ఆ కలశే ఏషు ధావతి పవిత్రే పరిశిష్యతే ఉక్తైర్యజ్ఞేషు వర్ధతే. ఆ కలశే ఏషు ధావతి శ్యనోవర్మ విగాహతే అభిద్రోణ కణిక్రదతు. ఓమాపో వా యదకం సర్వం విశ్వభూతాన్యాపః ప్రాణావ ఆపః పశవ ఆపో నమాపో అమృతమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాపశ్చందాగుష్యాపో జ్యోతిగుష్యాపో యోజోగుష్యాప సత్యమాప సర్వా దేవత ఆపో భూర్భువస్సు వరాప ఓం. ఈసారి అందులోనే పుష్పంతో శ్రీకారాన్ని చుట్టండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతు శ్రీ మహాపరాంబికా దేవతా పూజార్థం దుర్గా పరాంబికా దేవతా పూజార్థం దురితక్షయకారకాః కలశోధకేన. ఆ నీళ్లు అమ్మవారి మీద దేవం ఆత్మానంచ మీ మీద చల్లుకోండి. ఆత్మానంచ పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష్య పూజాద్రవ్యాలన్నింటినీ కూడా చల్లండి. ఈ మంత్రాల్లో ఉండే అర్థం ఏంటంటే కనుక మనం వేద మంత్రాల ద్వారా ఇప్పుడు ఆ కలశలోకి, ఆ చెంబులోకి ఏవైతే భూమండలంలో ఉండేటటువంటి పవిత్ర గంగాజలాలు ఉన్నాయో ఆ గంగాజలాలన్నీ చెంబులోకి రమ్మని ఆహ్వానం చేశాం. ఇప్పుడు ఆ నీళ్లు దేవుడి మీద, మన మీద, పూజా ద్రవ్యాల మీద చల్లడం వల్ల మనము భగవంతుడు అన్నీ కూడా శుద్ధవుతాయి అని ప్రతీక అనమాట. ఇప్పుడు మనం చక్కగా పూజ ప్రారంభం చేసుకుంటాం. ఈసారి ఒక పుష్పం పట్టు నమస్కారం చేయండి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజత స్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ శ్రీ కనకదుర్గా పరాంబికా దేవ్యై నమో నమః. మనఃపూర్వక ప్రార్థన నమస్కారం సమర్పయామి, ధ్యాయామి. అమ్మవారి మీద వేసేసేయండి. మళ్ళా ఇంకో పుష్పం తీసుకుని నమస్కారం చేయండి. ఓం తాం ఆవహ జాత వేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందే యంగామ స్వం పురుషాణహం శ్రీ కనకదుర్గా పరాంబికా దేవ్యై నమో నమః. నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. అమ్మవారి మీద వేసేసేయండి. ఈసారి ఈ ఉద్ధరణతోటి ఇలా నీళ్లు తీసుకుని ఇలా అమ్మవారికి చూపించి ఇలా పల్లెలో వదిలిపెట్టండి. ఓం అశ్వపూర్వామృతమధ్యాం హస్తినాద ప్రబోధిని శ్రియం దేవే ముపపయే శ్రీర్మా దేవే జుషదాం శ్రీ కనకదుర్గాపరాంబికాదేవి నమో నమః. పాదయోః పాద్యం సమర్పయామి. మళ్ళా ఇంకో ఉద్ధరంతో నీళ్లు తీసుకుని అమ్మవారి చేతులు చూపించి అలా వదిలిపెట్టండి. ఓం కాంశోస్మితాం హిరణ్య ప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహ పయే శ్రియం శ్రీ కనకదుర్గాపరాంబికాదేవి నమో నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. మళ్ళీ ఈసారి ఇంకో ఉద్ధరంతో నీళ్ళు తీసుకుని అమ్మవారి మొహానికి చూపించి అలా వదిలిపెట్టండి. ఓం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం త్వాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే అలక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే. శ్రీ కనకదుర్గాపరాంబికాదేవి నమో నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి, స్నపయామి. ఈసారి పంచామృతాలు కానీ ఆవు పాలు కానీ ఉంటే అవి ఓ పుష్పం అందులో వేసుకుని వాటితోటి ఆ పంచామృతాలు చల్లుతున్నాను పుష్పంతో. ఓం లేవంటే కనుక నీళ్లు చల్లని పర్వాలేదు. ఓం పంచామృతాలు లేకపోతే ఆవు పాలైనా పర్వాలేదు. ఓం ఆప్యాయ స్వసమేతుతే విశ్వతస్వామ ఉష్ణీయం భవావాజస్య సంగతే దధిక్రావణో అకారుషం జిష్ణోరసస్య వాజనః సురభినాముఖాకరత ప్రణ ఆయోగం శతార్షదు శుక్రమసి జ్యోతిరసి తేజోరసి దేవోపసవితోత్పనా త్వచ్ఛిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః మధువాత అర్తాయతే మధుక్షరతే సింధవః మాధ్వేర్న సంతోషధేః మధురక్తముతోషసి మధువత్పార్థివగం రజః మధుద్యౌరస్తురః పిత మధుమాన్నో వనస్పతిర్మధుమాగం అస్తు సూర్యః మాద్వీర్గావో భవంతునః స్వాదుః పవస్వ దివ్యాయ జన్మనే స్వాదిరింద్రాయ సుహవీతు నామ్నే స్వాదుర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాగం అదాభ్యః. చాలు సార్, మామూలు నీళ్ళు చల్లండి పుష్పం.
अश्विन को चाहिए था ये लेटेस्ट जैकेट लुक।
తస్య ఫలాని తపసానందు మాయాంతరాయాశ్చ బాహ్యా లక్ష్మీః. శ్రీ కనకదుర్గాపరాంబికాదేవ్యై నమో నమః. గోక్షీరక స్నానేన పంచామృత స్నానేన శుద్ధోదక స్నపనం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. చాలు. ఈసారి మీ దగ్గర ఏదైనా వస్త్రం అంటే ఏదైనా చీర ఉంటే కనుక చీర అమ్మవారిని చూపించి పక్కన పెట్టండి. చీర లేని వారు పుష్పం పట్టు నమస్కారం చేయండి. పుష్పం పట్టుకోమ్మ. ఓం ఉపయదుమాం దేవసఖ కీర్తిశ్చ మరణాసహ ప్రాతర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిమను నిధాతుమే. శ్రీ కనకదుర్గాపరాంబికాదేవి నమః. వస్త్రార్థం పుష్పం సమర్పయామి వేసేయండి. చీర ఉన్న వాళ్ళైతే అమ్మవారు చూపించి పక్కన పెట్టండి. ఈసారి ఏదైతే జాకెట్ ముక్క ఉందో ఆ జాకెట్ ముక్కను అమ్మవారు చూపించి పక్కన పెట్టండి. లేదనుకో పుష్పం పట్టు నమస్కారం చేయండి. ఓం క్షుత్పిపాశాబలాం జ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యహం అభూతమ సమృద్ధం చ సర్వారిణత మే గృహాత్. శ్రీ కనకదుర్గాపరాంబికాదేవి నమః. కంచుకం సమర్పయామి. అక్కడ వేసేసేమ పుష్పం, కంచుకార్థం పుష్పం సమర్పయామి. ఈసారి గంధాన్ని పుష్పం గంధంలో ముంచి పుష్పాన్ని వేసేయచ్చు. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహ ఉపయేశ్రియం. శ్రీ కనకదుర్గాపరాంబికాదేవి నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి. ఈసారి ఓ పుష్పం పుచ్చి నమస్కారం చేయండి. ఓం మనసక్కామమాకూతిం వాచ సత్యమశీమహి పశూనాగం రూపమన్న సమయ శ్రీ శ్రేయదామేజ. శ్రీ కనకదుర్గాపరాంబికాదేవి నమః. ఆభరణార్థం పుష్పం సమర్పయామి వేసేసేయండి. ఓం కర్ ఈసారి గాజులుంటే గాజులు పట్టుకు నమస్కారం చేయండి, లేకపోతే మళ్ళా అక్షతలు పుచ్చి నమస్కారం చేయండి. ఓం కర్దమేన ప్రజా భూత మయ్య సంభవ కర్దమ శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని. శ్రీ కనకదుర్గాపరాంబికాదేవి నమః. కంచుకు ఆభరణాన్ని సమర్పయామి. ఆభరణార్థం అక్షతాన్ని సమర్పయామి. అమ్మవారి మీద వేసేసేయండి. ఈసారి ఓం ఓం అనుకుంటూ ఓం దుర్గాదేవి నమః అనుకుంటూ ఇలా మూడు వేళ్లతోటి కొంచెం కొంచెం కుంకుమను పూజ చేస్తూ ఉండండి. పూజ చేస్తూ ఉండండి. ఓం దుర్గాయై నమః, ఓం శివాయై నమః, ఓం ఇలా మూడు వేళ్లతోటి కొంచెం కొంచెం కుంకుమను పూజ చేస్తూ ఉండండి. పూజ చేస్తూ ఉండండి. ఓం దుర్గాయై నమః, ఓం శివాయై నమః, ఓం మహాలక్ష్మ్యై నమః, ఓం మహాగౌర్యై నమః, ఓం చండికాయై నమః, ఓం సర్వజ్ఞాయై నమః, ఓం సర్వకర్మ ఫలప్రదాయై నమః, ఓం సర్వతీర్థమయ్యై నమః, ఓం పుణ్యాయై నమః, ఓం దేవయోనయే నమః, ఓం అయోనిజాయై నమః, ఓం భూమిజాయై నమః, ఓం నిర్గుణాయై నమః, ఓం ఆధారశక్త్యై నమః, ఓం అణీశ్వర్యై నమః, ఓం నిర్గుణాయై నమః, ఓం నిరాకారాయై నమః, ఓం సర్వకర్మ విమర్దిన్యై నమః, ఓం సర్వలోకప్రియాయై నమః, ఓం వాణ్యై నమః, ఓం సర్వవిద్యాధిదేవతాయై నమః, ఓం పార్వత్యై నమః, ఓం దేవమాత్రే నమః, ఓం వని వశిన్యై నమః, ఓం వింధ్యవాసిన్యై నమః, ఓం తేజోవత్యై నమః, ఓం మహామాత్రే నమః, ఓం కోటి సూర్య సమప్రభాయై నమః, ఓం దేవతాయై నమః, ఓం అగ్నిరూపాయై నమః, ఓం సతేజసే నమః, ఓం వర్ణరూపిణ్యై నమః, ఓం గుణాశ్రయాయై నమః, ఓం గుణమధ్యాయై నమః, ఓం గుణత్రయ వివర్జితాయై నమః, ఓం కర్మజ్ఞానప్రదాయై నమః, ఓం కాంతాయై నమః, ఓం సర్వసంహారకారిణ్యై నమః, ఓం సర్వజ్ఞానాయై నమః, ఓం ధర్మనిష్టాయై నమః, ఓం సర్వకర్మ వివర్జితాయే నమః. ఓం కామాక్ష్యే నమః. ఓం కామసంహార్త్యే నమః. ఓం కామక్రోధ వివర్జితాయే నమః. ఓం శాంకర్యే నమః. ఓం శాంభవ్యే నమః. ఓం శాంతాయే నమః. ఓం చంద్రసూర్యాగ్నిలోచనాయ నమః. ఓం జయసూర్యాయ నమః. ఓం జయాయ నమః. ఓం భూమిష్టాయ నమః. ఓం జాహ్నవ్యే నమః. ఓం జనపూజితాయ నమః. ఓం శాస్త్రాయ నమః. ఓం శాస్త్రమయ్యే నమః. ఓం నిత్యాయ నమః. ఓం శుభాయ నమః. ఓం చంద్రార్ధమస్తకాయ నమః. ఓం భారత్యే నమః. ఓం భ్రామర్త్యే నమః. ఓం కల్పాయే నమః. ఓం కళాలయే నమః. ఓం కృష్ణపింగళాయే నమః. ఓం బ్రాహ్మ్యే నమః. ఓం నారాయణ్యే నమః. ఓం రౌద్ర్యే నమః. ఓం చంద్రామృత పరివృతాయ నమః. ఓం జ్యేష్ఠాయ నమః. ఓం ఇంద్రాయ నమః. ఓం మహామాయాయ నమః. ఓం జగత్పృష్ఠకారిణ్యే నమః. ఓం బ్రహ్మాండకోటి సంస్థానాయ నమః. ఓం కామిన్యే నమః. ఓం కమలాయ నమః. ఓం కాత్యాయన్యే నమః. ఓం కాలాతీతాయ నమః. ఓం కాలసంహారకారిణ్యే నమః. ఓం యోగనిష్ఠాయ నమః. ఓం యోగిగమ్యాయ నమః. ఓం యోగిధ్యాయాయ నమః. ఓం తపస్విన్యే నమః. ఓం జ్ఞానరూపాయ నమః. ఓం నిరాకారాయ నమః. ఓం భక్తాభీష్టఫలప్రదాయ నమః. ఓం భూతాత్మకాయ నమః. ఓం భూతమాత్రే నమః. ఓం భూతేశ్యే నమః. ఓం భూతధారిణ్యే నమః. ఓం స్వధానారీ మధ్యగతాయ నమః. ఓం షడాధారవర్ధిన్యే నమః. ఓం మోహితాయ నమః. ఓం అంశుభవాయ నమః. ఓం శుభ్రాయ నమః. ఓం సూక్ష్మ్యాయ నమః. ఓం మాత్రాయ నమః. ఓం నిరాలసాయ నమః. ఓం నిమగ్నాయ నమః. ఓం నీలసంకాశాయ నమః. ఓం నిత్యాయ నమః. ఓం నందిన్యే నమః. ఓం హరాయ నమః. ఓం పరాయ నమః. ఓం సర్వజ్ఞానప్రదాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం సత్యాయ నమః. ఓం దుర్లభరూపిణ్యే నమః. ఓం సరస్వత్యే నమః. ఓం సర్వగతాయ నమః. ఓం సర్వాభీష్టప్రదాయ నమః. ఓం శ్రీ దుర్గాంబికాయే నమః. ఓం భవస్య దేవస్య పత్న్యే నమః. ఓం శర్వస్య దేవస్య పత్న్యే నమః. ఓం ఈశానస్య దేవస్య పత్న్యే నమః. ఓం పశుపతేర్దేవస్య పత్న్యే నమః. ఓం రుద్రస్య దేవస్య పత్న్యే నమః. ఓం ఉగ్రస్య దేవస్య పత్న్యే నమః. ఓం భీమస్య దేవస్య పత్న్యే నమః. ఓం మహతో దేవస్య పత్న్యే నమః. శ్రీ కనకదుర్గా పరాంబికా దేవ్యే నమో నమః. నానావిధ పరిమళ పత్రపుష్ప కుంకుమ పూజాం సమర్పయామి. చాలండి. ఈసారి అగరబత్తులు వెలిగించండి.
Hey lovelies.
దేవి మాతరం శ్రియం వాసయ మేకులే. శ్రీ కనకదుర్గా పరాంబికా దేవ్యే నమః. పరిమళ ధూపమాఘ్రాపయామి. చాలమ్మా. సరే, ఇవి పక్కన ఉంచేసుకోండి. ఈసారి దీపాన్ని నమస్కారం చేయండి. ఆర్ద్రాం పుష్కరణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. శ్రీ కనకదుర్గా పరాంబికా దేవ్యే నమః. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం. ఈసారి కొబ్బరికాయ కొట్టండి. కొబ్బరికాయ కొట్టండి.
అలాగే శరన్నవరాత్రుల సందర్భంగా మా పీఠంలో అంటే వెదురుపాక గాయత్రి పీఠంలో ప్రతిరోజు కూడా అమ్మవారికి మేలుకొలుపు, సుప్రభాతము, అభ్యంగన స్నానము, అలాగే శ్రీచక్రార్చన, నవావరణార్చన, అలాగే ముఖ్యంగా అమ్మవారికి సంబంధించినటువంటి హోమాలన్నీ కూడా చండీ హోమము, చండీ పారాయణ, అలాగే నవగ్రహ హోమాలు, రుద్ర హోమాలు ఇవన్నీ కూడా చేయించడం. సాయంకాలం సమయంలో ఏంటంటే అమ్మవారికి సువర్ణ పుష్పార్చన, అలాగే ఉయ్యాల సేవ, దర్బార్ సేవ ఇవన్నీ కూడా జరుగుతాయి. ఈ పూజలో పాల్గొనాలనుకున్నట్లయితే కనుక మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే నవరాత్రుల్లో జరిగే ఈ పూజలు, యాగాలు, హోమాలన్నింటిలో మీ గోత్రనామాలతో అన్ని రకాల కార్యక్రమాలు నిర్వర్తింపజేసి వాటికి సంబంధించిన ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. దీనికి అయ్యే రుసుము రెండు వేల రూపాయలు మాత్రమే. కాబట్టి ఈ నవరాత్రుల్లో జరిగే యాగంలో పాల్గొనాలంటే మీ గోత్రాల పేర్లు మాకు పంపించండి, లేదా మాకు ఫోన్ చేయండి అని తెలియజేస్తూ ఇప్పుడు కొబ్బరికాయ కొట్టాక ఇప్పుడు నైవేద్యాలు ఏవైతే ఉన్నాయో ఆ నైవేద్యాలన్నీ కూడా పళ్ళెంలో పెట్టుకోండి. ఇలాగా ఎదురుకుండా అమ్మవారికి ఎదురుకుండా పెట్టుకోండి. పెట్టుకుని బెల్లం ముక్కలాంటిది ఏదైనా ఉంటే కొబ్బరి చెక్కలో కూడా వేయండి. అలాగే పులిహార కానీ పిండి వంటలు కానీ ఏమైనా పెట్టుకుంటే అన్నీ కూడా అమ్మవారి ఎదురుకుండా పెట్టుకుని ఆ పళ్ళ మీద పిండి వంటల మీద నీళ్ళు చల్లండి. నీళ్ళు చల్లమ్మా. ఓం ప్రోక్ష్య పరిశిష్య ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యంతవర్తేన పరిశించామి. అమృతమస్తు అమృతోపస్తరణమసి. శ్రీ కనకదుర్గాపరాంబికాదేవి నమో నమః. అవసరార్థం నారికేల సహిత కదలీఫల సహిత గుడోపహార సహిత అతిరసాం నివేదయామి. మహానైవేద్యం సమర్పయామి. చిత్రాన్ని నివేదయామి. మహానైవేద్యం సమర్పయామి. ఏదైతే నైవేద్యాలు ఉన్నాయో ఆ నైవేద్యాలన్నీ కూడా అమ్మవారికి పుష్పంతో అలా చూపించండి. ఓం ప్రాణాయ ఐదు సార్లు చూపించండి. అలాగా ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృత పీఠానమసి. ఇలాగ నీళ్ళు ఒకసారి అలా అమ్మవారు చూపించి వదిలిపెట్టండి రెండు సార్లు. మధ్య మధ్య పానీయం సమర్పయామి. అమృత పీఠానమసి. ఉత్తరాపోషణ సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఈసారి తాంబూలం ఉంది కదా, ఆ తాంబూలాన్ని అమ్మవారి దగ్గర పెట్టండి. ఓం తాం ఆవహ జాత వేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోశ్వాన్ విందేయం పురుషాణహం. శ్రీ కనకదుర్గాపరాంబికాదేవి నమో నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం. ఈసారి హారత కర్పూరాన్ని వెలిగించుకోండి. చూపించమ్మా, గంట కొట్టుకోండి. ఓం సమ్రాజం చ విరాజం చ అభిశ్రేర్యాత్మ గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖేతయా మాతరం సృజామసి. సర్వత్ర శ్రీరస్తు సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. అంబికాదేవి నమో నమః. నీరాజనానంతరం శుద్ధ ఆచ లోకైకదీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబణీం సరసజాం వందే ముకుంద ప్రియాం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. పరాంకుశో పాశమపీత ముద్రాంకరైర్వహంతి సంస్థాం బాలాప్రతిమాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం. సర్వమంగళ శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి కనకదుర్గాపరాంబికా దేవ్యే నమో నమః. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. అమ్మవారి మీద వేసేసేయండి. ఈసారి అక్షంతలు పుచ్చుకుని కుడి చేతి వైపుగా మూడు సార్లు ప్రదక్షిణాలు చేయండి. ఓం యాని కాని ఈసారి అక్షంతలు పుచ్చుకుని కుడి చేతి వైపుగా మూడు సార్లు ప్రదక్షిణాలు చేయండి. ఓం యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాప కర్మాహం పాపాత్మ పాపశంభవి త్రాహి మాం కృపయా దేవి శరణాగత వత్సలే అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష జగదీశ్వరి. శ్రీ కనకదుర్గాపరాంబికా దేవి నమో నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. అమ్మవారి మీద వేసేసేయండి. ఇంట్లో మీకు అవకాశం ఉంటే మగవాళ్ళైతే బోర్లా పడి సాష్టాంగ నమస్కారం చేయండి, ఆడవాళ్ళైతే మోకాళ్ళ మీద ఒక నమస్కారం చేయండి. మోకాళ్ళ మీద నమస్కారం చేయమ్మా. ఉరసా సరసా దృష్ట్యా మనసా వచసా తథా పద్భ్యాం కరాభ్యాం కరణాభ్యాం ప్రణామోష్టాంగ ఉచ్యతే. శ్రీ కనకదుర్గా పరాంబికా దేవి నమః. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. ఈసారి కూర్చోండి, లెంపలు వేసుకోండి. చెప్పండి, అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ జగదీశ్వరి.
అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం మహిమ మత్వ సమస్త జగదీశ్వరి అపరాధ ప్రార్థన నమస్కారం సమర్పయామి.
అపరాధ ప్రార్థనపూర్వక నమస్కారం సమర్పయామి. ఈసారి అక్షతలు తీసుకుని నీళ్ళు పోసుకునే పరిపూర్ణం తదస్తుతే భగవాన్ సర్వాత్మకః. సర్వం శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపే శ్రీ కనకదుర్గాంబికా పరాదేవత సుప్రీణాతు సుప్రీత సుప్రసన్న వరదో భవతు. మీరు పూజ చేసినటువంటి కుంకుమ కూడా పెట్టుకోండి. శ్రీ కనకదుర్గా పరాంబికా ప్రసాద శిరసా గృహ్ణామి. పుష్పం తీసి తలలో పెట్టుకోండి. దేవతా ప్రసాద.